స్టోరీ కాదు, ఏది రియల్ స్టోరీ. రాత్రి అతిథి. ఒక చిన్న గ్రామంలో రమేష్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఒకరోజు సాయంత్రం స్నేహితుడి ఇంటి నుంచి ఆలస్యంగా బయలుదేరాడు. రాత్రి పది గంటలయ్యేసరికి చీకటి పూర్తిగా కమ్మేసింది. అడవిలోంచి వచ్చే దారిలో దీపాలు లేవు. గాలి గగ్గోలు పెడుతూ ఊదుతోంది. ఆ రమేష్ చెవిలో ఎవరో మృదువుగా పిలిచినట్లు అనిపించింది. రమేష్, ఆగు! ఆశ్చర్యపోయి వెనక్కి చూశాడు. ఎవరూ లేరు. మళ్లీ నడవడం మొదలుపెట్టాడు. కాని కాళ్ల అడుగుల శబ్దం అతనికి వెనక నుండి వస్తూనే ఉంది. తన కాళ్ల అడుగుల శబ్దమే అనుకున్నాడు మొదట. కాని ఆ శబ్దం అతనితో సమానంగా కొంచెం ఆలస్యంగా వస్తోంది. భయంతో గుండె దడదడలాడింది. ఒక్కసారిగా గాలి ఆగిపోయింది. అడవిలో నిశ్శబ్దం. చెట్ల మీద పిచ్చుకలు కూడా గళం విప్పలేదు. అప్పుడు వెనుకనుంచి చల్లని గాలి తాకింది. ఎవరో శ్వాస తీసుకున్నట్టుగా అతని చెవికి దగ్గరగా ఒక గుసగుస వినిపించింది. ఇంత ఆలస్యంగా వెళ్తావా? రమేష్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. చీకట్లో ఒక తెల్లని రూపం, కళ్లలో ఎర్రని కాంతి, నల్లని జుట్టు ముఖం మీదకి జారిపడి ఉంది. అతను అరవక ముందే ఆ రూపం కాస్త దగ్గరైంది. నిన్ను చాలా రోజులుగా ఎదురుచూస్తున్నా. అంతే. మరుసటి ఉదయం గ్రామస్థులు రమేష్ బట్టలు అడవి అంచులో దొరికాయి. కాని రమేష్ మాత్రం ఎక్కడా కనబడలేదు. రమేష్ గల్లంతైన తర్వాత గ్రామంలో భయంకర వాతావరణం నెలకొంది. ప్రతిరోజు రాత్రి అదే అడవి దారి దగ్గర ఎవరో నవ్వుతున్నట్టు, కొన్నిసార్లు రమేష్ పేరు పిలుస్తున్నట్టు వినిపించేది. రమేష్కి స్నేహితుడు సురేష్కి ఇది చాలా అనుమానం కలిగించింది. అతను ధైర్యం చేసి రమేష్కి ఏమైందో తెలుసుకోవాలని నిర్ణయించాడు. ఒక రాత్రి చేతిలో లాంతరు పట్టుకుని సురేష్ ఆ దారిలో నడవడం మొదలుపెట్టాడు. గాలి నిశ్శబ్దంగా ఉంది. కాని ఒక్కొక్కసారిగా దూరంగా ఏదో క్రాక్ క్రాక్ అనే శబ్దం వినిపించింది, ఎవరైనా ఎండిన కొమ్మలను నడిచి విరుస్తున్నట్టుగా. లాంతరు కాంతి కాస్త ముందుకు వెళ్లగానే నేలమీద రమేష్కి చెందిన చొక్కా కనిపించింది. పూర్తిగా మట్టి మరియు ఎండిన రక్తంతో నిండిపోయింది. సురేష్కి గుండె బలంగా కొట్టుకుంది. వెంటనే వెనక్కి తిరగబోతుండగా ఒక చల్లని చేయి అతని భుజాన్ని తాకింది. ఇంత త్వరగా వెళ్తావా? సురేష్ వెనక్కి తిరిగాడు. అదే తెల్లని రూపం, కాని ఈసారి కళ్లలో ఎరుపు కాంతి కాకుండా నల్లని పొగలా కనిపించింది. రమేష్ ఎక్కడా? అని సురేష్ గట్టిగా అడిగాడు. ఆ రూపం మెల్లగా నవ్వింది. రమేష్కి ఇక్కడే చోటు దొరికింది. ఇప్పుడు నీకు కూడా.
అంతలో నేలలోంచి చేతులు బయటకొచ్చాయి. చల్లగా, బలంగా సురేష్ కాళ్లను పట్టుకుని లోపలికి లాగసాగాయి. లాంతరు నేలపై పడిపోయి ఆరిపోయింది. చీకట్లో ఒక్కసారిగా రెండు గళాలు వినిపించాయి. స్నేహితులు ఎప్పటికీ విడిపోరు. మరుసటి ఉదయం గ్రామవాసులు చూసింది మాత్రం మరింత భయానకం. రమేష్, సురేష్ ఇద్దరి పేర్లు అడవి చెట్టు తొక్కమీద రక్తంతో రాసి ఉన్నాయి. కథ ఇంకా ముగియలేదు. తర్వాత ఆ చెట్టు దగ్గర వెళ్ళిన ఎవరైనా రమేష్ అని పిలిస్తే ఇక్కడనే ఉన్నాను అనే గుసగుస వినిపిస్తుందని అంటారు. గ్రామం పేరు పల్లెవీడు. చిన్నదే కాని పాతదైన గ్రామం. వందేళ్లుగా ఆ అడవి దగ్గర ఎవరూ ఇల్లు కట్టలేదు. ఎందుకంటే రాత్రిళ్ళు అక్కడ ఏదో వింత వెలుగులు, వింత గళాలు వినిపిస్తాయట. రమేష్, సురేష్ ఇద్దరూ అదృశ్యమైన తర్వాత గ్రామస్తులు భయంతో ఆ దారికి వెళ్లడం పూర్తిగా ఆపేశారు. కాని ఒకరే ధైర్యం చేశాడు, గురువయ్య అని పిలిచే వృద్ధుడు. ఆయనకు ఆ అడవి చరిత్ర తెలుసు. ఒకరోజు గ్రామ పెద్దలు ఆయనను పిలిచి అడిగారు. గురువయ్య, ఈ దారిలో ఏముంది? ఇద్దరు పిల్లలు కనబడడం లేదు. గురువయ్య కొద్దిసేపు మౌనంగా ఉండి చెప్పారు. ఆ అడవిలో నీలాంజన అనే ఆత్మ ఉంది. శతాబ్దం క్రితం జరిగిన ఘోర ఘటన వల్ల ఆ ఆత్మ అక్కడ బంధించబడింది. నీలాంజన కథ. వందేళ్ల క్రితం పల్లెవీడుకు దగ్గరగా ఒక వృద్ధ మహిళ, ఆమె కుమార్తె నీలాంజన జీవించేవారు. ఆమె అందం, దయతో ప్రసిద్ధురాలు. కాని ఒకరోజు గ్రామానికి వచ్చిన మాంత్రికుడు ఆమెపై కన్నేశాడు. ఆమె తిరస్కరించడంతో కోపంతో మాంత్రికుడు ఆమెపై శాపం వేశాడు. నీ ఆత్మ ఈ అడవినే కాపాడాలి. ఎప్పటికీ నిద్రించలేవు. అదే రాత్రి నీలాంజన ఆత్మ ఆ అడవిలో అదృశ్యమైపోయింది. అప్పటినుంచి ప్రతి చందమామ రాత్రి ఆమె రూపం కనిపిస్తుందట, తెల్లని దుస్తుల్లో, కళ్లలో ఎర్రకాంతితో. రమేష్, సురేష్ తిరిగి వస్తారు. గురువయ్య రాత్రి పన్నెండు గంటలకు ఆ అడవికి వెళ్ళాడు. అతని చేతిలో తులసి కర్ర, నువ్వుల నూనె దీపం, ఇంకా నీలాంజనా పేరుతో ఒక పాత శ్లోకం ఉంది. ఆ దారి మధ్యలో ఒక పెద్ద చెట్టు ఉంది. అదే చెట్టు కింద రమేష్, సురేష్ పేర్లు రాసి ఉన్నాయి. ఆ గాలి బలంగా ఊపిరి తీసుకుంది. దీపం ఆరిపోయింది. చీకట్లో ఒక మృదువైన మహిళా గళం వినిపించింది. నన్ను ఎందుకు మేల్కొలుపావు గురువయ్యా? దూరంలో మబ్బుల మధ్య నీలాంజన రూపం కనిపించింది. తెల్లని దుస్తుల్లో, కళ్లలో ఆగమ్యగోచరమైన నొప్పి. గురువయ్య నడుము నుంచి పుస్తకం తీసి శ్లోకం చదవడం ప్రారంభించాడు. కాని ఒక్కసారిగా నేల కంపించింది.
చెట్లపై కాగళ్లు కేకలు వేశాయి. ఆ చీకట్లో రమేష్, సురేష్ రూపాలు నడుచుకుంటూ బయటకి వచ్చాయి. కాని వారి కళ్ళు ఖాళీగా ఉన్నాయి. వాళ్లు మెల్లగా గురువయ్య వైపు నడవసాగారు. ఆమె మాకు విశ్రాంతి ఇవ్వలేదు. నువ్వు వెళ్ళలేవు. గురువయ్య శ్లోకం గట్టిగా చదివాడు. దీపం ఒక్కసారిగా వెలిగింది. ఆ కాంతి నీలాంజన ముఖంపై పడగానే ఆమె ఒక్క క్షణం ఏడ్చినట్టుగా కనిపించింది. ఆ తర్వాత ఆమె ఆత్మ పొగలా కనుమరుగైంది. రమేష్, సురేష్ నేలపై పడిపోయారు. ఉదయం కాంతి పడగానే వారు స్పృహలోకి వచ్చారు. చివరి వాక్యం. ఆ తర్వాత ఎవ్వరూ ఆ అడవిలో భయపడలేదు. కాని గురువయ్య చెబుతూ ఉండేవాడు, నీలాంజన ఆత్మ ప్రశాంతమైపోయినా ఆమె నీడ ఇంకా చెట్టుపై ఉంటుంది. ఎవరు అర్ధరాత్రి ఆమె పేరును పిలిచినా ఒక్క చల్లని గాలి తాకుతుంది, అదే ఆమె స్పర్శ. ఇదే రాత్రి అతిథి ముగింపు. మీకు వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.